నెక్స్ట్ తర్వాత.
సో అందరికీ నమస్కారం. పి ఫోర్ మార్గదర్శి సంబంధించినటువంటి కార్యక్రమం మన గౌరవ ముఖ్యమంత్రి గారు బ్రెయిన్ చైల్డ్. అది చాలా గొప్ప ఉద్దేశంతో ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు, మీ అందరికీ తెలుసు. అంటే సమాజంలో ఏంటంటే ఆర్థిక అసమానతలు కానీ, లేదు అంటే ఒక నాలెడ్జ్ గ్యాప్ కానీ లేకుండా అందరినీ ఒక ఊరు నుంచి బాగా చదువుకొని విదేశాలకు వెళ్ళిన వాళ్ళు కానీ, ఎన్ఆర్ఐస్ కానీ, వారి యొక్క గ్రామానికి తిరిగి వారు సేవ చేయడానికి కానీ, లేదంటే తన కమ్యూనిటీ వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు కానీ, లేదంటే ఒక ఊర్లో బాగా ఎక్కువ ల్యాండ్ లార్డ్ ఉన్నారు, లేదంటే బాగా వెల్ ఆఫ్ ఉన్నారు, సో వారు మళ్ళీ సమాజానికి ఏదైనా ఇవ్వాలనే ఆలోచన ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ మార్గదర్శి బంగారు కుటుంబం పి ఫోర్ అనే ఒక ప్లాట్ఫామ్ అనేది చాలా తోడ్పడుతుంది. అండ్ ఈ కార్యక్రమాన్ని ఏదో ర్యాండమ్ గా చాలా చోట్ల మనం చూస్తుంటాం. ఒక కాలేజ్ అలుమ్ని ఆ స్కూల్ కి వెళ్ళి టేబుల్స్, కంప్యూటర్స్ కొని ఇస్తుంటారు. లేదంటే ఒక ఊర్లో ఒక అతను ఫారెన్ వెళ్ళిపోయిన తర్వాత ఆ ఊర్లో గుడి కట్టిస్తారు, లేదంటే ఒక హాస్పిటల్లో ఏదో బెడ్స్ అవన్నీ ఇస్తారు. సో ఇది ర్యాండమ్ గా రకరకాల ప్లేసెస్ లో జరుగుతూనే ఉంటుంటుంది. దాని ఒక ఆర్గనైజ్డ్ గా, ఒక సిస్టమాటిక్ గా చూపించాలి. ఆ ఇది చూసి మిగతా వాళ్ళు ఇన్స్పైర్ అవ్వాలనే ఒక ఉద్దేశంతో మనం ఈ పి ఫోర్ అనే ఒక ప్లాట్ఫామ్ తీసుకురావడం జరిగింది. సో గతంలో ఒక పంచాయతీకి ఒక సెక్రటరీ ఉండడం గొప్ప విషయం, కానీ ఇప్పుడు ఒక పంచాయతీ సెక్రటేరియట్ లెవెల్లో ఒక టెన్ మెంబర్స్ ఉన్నారు, మీరందరూ ఉన్నారు. So you are the strength, you are the our energy చేసేసాం. సో మీరు అడాప్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ మీరు వేరే వాళ్ళు అడాప్ట్ చేసుకోవడానికి సహకరిస్తే చాలు. ఎక్కడ బలవంతం పెట్టకండి, బై your actions కానీ ఎక్కడ కూడా ఫోర్స్ చేస్తున్నట్టుగా కనబడకూడదు. వాలంటీర్ గా ముందుకు రావడం రావాలనుకునే వాడిని ఎంకరేజ్ చేయడం తప్పులేదు. వాళ్ళు పొరపాటున అని ఉంటారు, మాకు జాబ్ కావాలి, వాళ్ళకి ఆల్రెడీ జాబ్ ఉంది, కానీ వాళ్ళ ఇంట్లో ఒక బెడ్ రిడెన్ పేషెంట్ ఉన్నారు, ఆవిడకి ఒక చిన్న హాస్పిటల్ ఏదో మెడిసిన్స్ కొనుక్కోవడానికి డబ్బులు కావాలి. సో నీడ్ మారింది అనుకోండి, you can update the need also. So need మార్చొచ్చు, నీడ్ ఏమైనా తక్కువ ఉంటే డిలీట్ చేయొచ్చు, కొత్త నీడ్ని యాడ్ చేయొచ్చు. ఎంగేజ్ చేయించడం అంటే మార్గదర్శిని బంగారు కుటుంబం కుటుంబంతో ఒకసారి మాట్లాడించి వాళ్ళ అవసరాలు ఆయన తీరుస్తారా లేదా అనేది ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవాలి. ఒకవేళ అది ఎంగేజ్ అయ్యి ఉంటే దాన్ని మీరు క్యాప్చర్ చేసి ఆ వీడియో ఫోటో మీరు ఇందులో పెట్టడం చేయాలి. సో you hopefully మీరు అందరూ మార్గదర్శి బంగారు కుటుంబంకి ఒక్కసారి ఇంటరాక్షన్ జరగాలి. And if possible their need has to be met also.
అర్థమైంది కదా? మంది ఉంటారు. I can see that Margadarshis would be amply available ఇక్కడ. సో చారిటీ ఆర్గనైజేషన్స్ కూడా చాలా ఉంటాయి. కొంతమంది ఊరు ఊరంతా దత్తత తీసుకుంటా అంటే కంపెనీ లాంటి వాళ్ళు కంపెనీ కంపెనీ అంతా కూడా ఒక విలేజ్ని అడాప్ట్ చేసుకోవచ్చు. So some suppose one company adopt wants to adopt one village, అది కూడా ఆప్షన్ ఉంది. సో అలా కూడా మనం చేసుకోవచ్చు. సో మీరు దీన్ని బాగా గట్టిగా పనిచేయాలి. And C P O will every week, every fortnight he will gives a report to me, and based on your performance and uh, your M P Os or municipal commissioners performance also will be assessed. Okay, so do well. Thank you. Wish you all the best. Thank you.